నమస్తే, welcome to our channel. నేను రవీంద్ర బాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, including Jagan Reddy, Mithun Reddy and team, కేసుల భయం వెంటాడుతూనే ఉంది. అందుకే బీజేపీ అండ కోసం, శుభ ఆశీస్సుల కోసం అవకాశం దొరికినప్పుడల్లా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ విషయం ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా అన్నాను అన్న విషయాన్ని ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తా. ఎందుకు బీజేపీ భయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుకుంది, ప్రతి సందర్భంలో ఏదో మాట్లాడవలసింది ఇంకొకటి ఏదో మాట్లాడి జగన్ రెడ్డి గారితో సహా అభాసు పాలవుతున్న సంఘటన నిన్న పార్లమెంట్లో జరిగింది. MP mithun reddy మాట్లాడిన మాటలు ఏమా మాటలు, ఎందుకు అభాసు పాలయ్యాడు అన్న అంశాన్ని వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ కామెంట్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు, భారతదేశమంతా కూడా రాహుల్ గాంధీ ఓటు చోరీ అన్న నినాదంతో ముందుకెళ్తా ఉన్నారు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ పేరుతోటి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చేపట్టిన ఈ రివిజన్ కార్యక్రమం మీద పెద్ద ఎత్తున పార్లమెంట్లోనూ భారతదేశంలో అన్ని చోట్ల భారీ ఎత్తున చర్చ, డిబేట్స్ జరుగుతున్న విషయం మనకు తెలుసు. అయితే ఈ అంశం మీద పార్లమెంట్లో కూడా నిన్న జరిగిన సమావేశంలో భారీ ఎత్తున ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ మీద రాహుల్ గాంధీ విరుచుకుపడ్డారు. భారీ ఎత్తున ఆయన చెప్పాలనుకున్నదంతా చెప్పేశారు. సో ఈ సంఘటన నేపథ్యంలో పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మాట్లాడే అవకాశం దొరికినప్పుడు ఆ పార్టీకి చెందిన మిథున్ రెడ్డికి అవకాశం వచ్చింది. అంటే మిగతా మెం ఎంపీలుగా ఉన్న ఆ పార్టీలో వాళ్ళకంటే mithun reddy ఎక్కువ మాట్లాడగలరు కాబట్టి ఈ mithun reddy గారు ప్రస్తావిస్తూ మాట్లాడుతూ, అధ్యక్ష, నేను పార్లమెంట్ ఎలక్షన్లో మూడు సార్లు గెలిచాను ఎంపీగా, మూడు సార్లు కూడా ఈవీఎంస్ వల్ల బ్యా బ్యా బ్యాలెటింగ్ వల్లే గెలిచాను. అయినప్పటికీ ఈవీఎంస్ మీద మాకు అనుమానాలు బాగా ఉన్నాయి. ఈవీఎంస్ మీద మేము గెలిచినప్పటికీ ఈవీఎంస్ మీద వీళ్ళు గెలవటం ఏందో, మళ్ళీ అయినప్పటికీ ఈవీఎంస్ మీద అనుమానాలు ఉన్నాయని అనటం ఏందో మనకు అర్థం కాదు. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయిన సందర్భంలో జగన్ రెడ్డి గారు కూడా ఏదో మాట్లాడాలి కాబట్టి ఈవీఎంస్ వల్ల ఓడిపోయా అన్నారు. ఇప్పుడు క్వశ్చన్ వీళ్ళు ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడారు?
స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం బర్నింగ్ టాపిక్ ఉందో దాని మీద మాట్లాడాలి అనే సందర్భం వస్తే mithun reddy ఈ విధంగా సంబంధం లేని అంశాన్ని ప్రస్తావన స్టార్ట్ చేశారు. ఇంకొక అంశం, ఇంకా మీరు నవ్వుకునే అంశం అంటే అబాసు పాలు ఏ విధంగా అయ్యాడనేది ఆలోచన చేస్తే, జగన్ రెడ్డి గారు గతంలో ఆంధ్రప్రదేశ్ని పరిపాలించిన కాలంలో మూడు రాజధానులని మూడు ముక్కలు ఆటాడాడు. ఆంధ్రప్రదేశ్ని రాజధాని లేని రాష్ట్రంగా తీసుకొచ్చాడు. అంటే ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవటమే కాకుండా రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని నిలిపిన ఘనత జగన్ రెడ్డి గారికి ఉంది. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ దక్షిణాఫ్రికాలో మూడు రాజధానులు ఉన్నాయి, నేను ఆంధ్రప్రదేశ్ను కూడా దక్షిణాఫ్రికాలాగా ఆఫ్రికాలాగా చేస్తాను, మూడు రాజధానులు పెట్టి అన్నాడు. ఇది ఎక్కడ కంపారిజన్ రా అయ్యా అన్నయ్య జగన్ అన్నయ్య అని అందరు నవ్వుకున్నారు. ఇప్పుడు ఈ mithun reddy ఎంపీ నిన్న పార్లమెంట్లో మాట్లాడుతూ బంగ్లాదేశ్లో కూడా ఈవీఎంస్ ఇంతకు ముందు ఉండే, మరి ఆ ఈవీఎంస్ తీసేసి ఎలక్ట్రిక్ ఓటింగ్ మిషన్స్ తీసేసి బ్యాలెట్ సిస్టానికి వచ్చారు, బంగ్లాదేశ్లో లాగే ఇక్కడ కూడా ఈవీఎంస్ తీసేసేయాలా అన్న ఆయన అభిప్రాయాన్ని ఇప్పుడు బంగ్లాదేశ్ రాష్ట్రాన్ని ఎగ్జాంపుల్గా తీసుకొని మాట్లాడాడు. సరే, ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయాలా వద్దా అనే ప్రస్తావన టాపిక్ మీద మాట్లాడవలసింది పోయి ఈవీఎంస్ మీద మాట్లాడటం, బంగ్లాదేశ్ ఎగ్జాంపుల్గా తీసుకోవటం చూసినట్టయితే జగన్ రెడ్డి గారి బాటలోనే ఈ నాయకులంతా నడుస్తున్నారు. అదే స్కూలు, అదే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నుంచి మరి వీళ్ళకి ఎవరు స్క్రిప్ట్ ఇచ్చారో, ఎవరు ట్రైనింగ్ ఇస్తున్నారో అని పదే పదే అన్ని వీడియోస్లో కూడా నేను ఒక పాయింట్ విషయం మీద మాట్లాడుతూ ఫోకస్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే mithun reddy గారు సపోజ్ ఎస్ఐఆర్ అగెనెస్ట్ లేదా దాన్ని యాక్సెప్ట్ చేస్తాను అని అంటే, అంటే ఈయన చెప్పవలసింది రాహుల్ గాంధీ ప్రస్తావించిన అంశాన్ని సమర్థిస్తారా వ్యతిరేకిస్తారా, what is the stand of Y S R C P అనేది పార్లమెంట్లో that is what we expect from Mithun Reddy M P of Y S R C P. అయితే ఆయన ఆ ప్రస్తావన అసలు తీసుకురాకుండా ఎందుకు ఈవీఎంస్ గురించి మాట్లాడారు అనేది ఇప్పుడు ఆ పార్లమెంట్ హాల్లో అందరూ నవ్వుకున్న పరిస్థితి. ఎందుకంటే మరి రాహుల్ గాంధీని సమర్థిస్తే ఒక తంట, బీజేపీని వ్యతిరేకిస్తే ఇంకొక ఇబ్బందికరమైన పరిస్థితి. బీజేపీని సమర్థించలేక, విమర్శించలేక, అలాగని దూరం పెట్టుకోలేక, అదేదో సామెత చెప్పినట్టుగా వాళ్ళ ప్రాపగాండా కోసం, బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సుల కోసం ఈయన ఎస్ఐఆర్ ఒప్పుకుంటున్నారా అంటే యాక్సెప్టా కాదా అన్న విషయం మీద ప్రస్తావన తీసుకురాకుండా బీజేపీ వాళ్ళకి నొచ్చు కాకుండా ఉండే విధంగా ఈవీఎంస్ మీద ఈయన ప్రస్తావన తీసుకొచ్చి పార్లమెంట్లో మాట్లాడటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిసారి ఈ విధంగానే చేస్తున్నారు. ప్రధానంగా రాహుల్ గాంధీ ప్రస్తావించినటువంటి అంశం నేషనల్కి సంబంధించిన అన్ని రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున బర్నింగ్ టాపిక్ అది. ఎందుకంటే ఆయన క్లియర్గా చెప్పారు ఇంతకుముందు కూడా, బీహార్లో ఒక్క బీహార్లోనే అరవై ఐదు లక్షల ఓట్లు చోరీ జరిగింది.
ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు బీజేపీకి ఫేవరబుల్గా పనిచేస్తున్నారు అనేది ప్రధాన ఆరోపణ ఓట్ చోరీ రాహుల్ గాంధీ. ఇప్పుడు mithun reddy లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాహుల్ గాంధీని సమర్థిస్తున్నారా, ఆయన చెప్పిన మాటని వ్యతిరేకిస్తున్నారా అన్న అంశాన్ని డిస్కస్ చేయవలసింది పార్లమెంట్లో. మరి ఈయన సంబంధం లేని అంశాన్ని ఈవీఎంస్ గురించి మాట్లాడటం, అదే ఈవీఎంస్ మీద గెలిచానని చెప్పటం, బంగ్లాదేశ్ని ఎగ్జాంపుల్గా తీసుకోవటం, ఇవన్నీ అంశాలు మాట్లాడటం వల్ల పార్లమెంటు సాక్షిగా mithun reddy లాంటి ఎంపీ మూడు సార్లుగా గెలిచానని ఆయనే చెప్పారు. మరి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడవలసింది కాకుండా వేరే సబ్జెక్టు మాట్లాడి టాపిక్ డైవర్షన్ చేసి, ఎలాగైతే ఆంధ్రప్రదేశ్లో డైవర్షన్ పాలిటిక్స్ ప్రతిసారి ప్రతి విషయంలో చేస్తూనే వస్తున్నారో అదే ఫిలాసఫీ, అదే ప్రిన్సిపుల్ తోటి ఈ టాపిక్ను డైవర్ట్ చేసి అర్థం పర్థం లేని అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి mithun reddy మాట్లాడి అభాసు పాలైన సంఘటన పార్లమెంట్లో జరిగింది. మరి ఈ విధంగా పరిశీలించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు యథా రాజా తథా ప్రజ అన్న విధంగా వ్యవహరిస్తున్నారు ఒకటి. రెండోది, బీజేపీ వాళ్ళకి ఎక్కడ నొచ్చుకుంటారో అన్న విధంగా వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటూ అంటే డిప్లొమాటిక్గా వ్యవహరిస్తూ వెళ్తున్నారన్న విషయం దీని ద్వారా వెలుగులోకి వచ్చింది అనేది మనకు అర్థమవుతా ఉంది. ఓటు చోరీ వ్యవహారం మాట్లాడమంటే ఈవీఎంస్ ఏందయ్యా వ్యవహారం అనేది ఆలోచిస్తే, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే గతంలో ఏటుగా ముద్రపడినటువంటి విజయసాయిరెడ్డి ఈ మధ్యకాలంలో రాజకీయాలకి దూరంగా వ్యవసాయం చేసుకుంటా అని చెప్తున్నప్పటికీ లేటెస్ట్గా మరి హిందూ మతాన్ని గురించి, మత మార్పిడుల గురించి ఆయన మాట్లాడారు. అది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. సడన్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏటుగా ముద్రపడిన విజయసాయిరెడ్డి మత మార్పిడుల మీద, హిందువుల మీద జరుగుతున్న దాడుల మీద ఎందుకు ఈయనకి గుర్తొచ్చింది సడన్గా అని అంటే, బీజేపీ వాళ్ళ కనుసంజ్ఞల్లో వాళ్ళ దృష్టిలో పడాలని, వాళ్ళ గుడ్ బుక్స్లో ఉండాలని విజయసాయిరెడ్డి కూడా ట్రై చేస్తున్నాడు, జగన్ రెడ్డి ట్రై చేస్తున్నాడు, mithun reddy ట్రై చేస్తున్నాడు. ఈ బ్యాచ్ మొత్తం కూడా ఈ విధంగా జాగ్రత్తగా బీజేపీకి ఇబ్బంది కలిగించకుండా వ్యవహరిస్తూ ముందుకెళ్తున్నారు అన్న విషయం మనకి ఇప్పుడు mithun reddy పార్లమెంట్లో ప్రస్తావించిన అంశాన్ని బట్టి కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.